Hi friends, welcome back to my channel Santhu village vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంకా ఈరోజు వీడియో అయితే మా మణికంఠ స్వామి ఇడుముళ్ళండి. ఇంకా అంటే ఇది వచ్చి నవంబర్ 28 ఇంకా గురువారం అనమాట. ఇంకా ఆ రోజు అయితే మా మణికంఠ స్వామికి ఇడుముళ్ళు అయితే వేశారండి. ఇంకా 29th శుక్రవారం అయితే వాళ్ళు శబరిమల అయితే బయలుదేరారు. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ నేనైతే మామూలుగా తులసి అమ్మవారి దగ్గర పూజ అయితే చేసుకుని ఇంకా ఈ స్వామి గుడి దగ్గర మామూలుగా పీఠం దగ్గర పూజ అయితే ఉంటుంది కదండి, ఇంకా అదైతే కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి అయితే నేను ఇంకా దీపారాధనకి సంబంధించింది అంతా కూడా దేవుడి రూమ్ అదంతా రెడీ అయితే చేస్తానమాట. అంటే మా స్వామి ఈ 41 రోజు దీక్ష అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చేశారండి. ఇంకా ఇడుముల రోజు అయితే వెళ్ళేటప్పుడు అయితే మా ఇంటి దగ్గర నుంచి అయితే వెళ్ళారనమాట. ఇంక మార్నింగ్ పూజ అయితే చూసారు కదండి, చాలా చక్కగా పూర్తి చేసుకున్నారనమాట. ఇంక నాకైతే ఇక్కడ హారతి అయితే ఇస్తున్నారండి. ఇంక పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత స్వాములు అయితే వచ్చి ఇంటి దగ్గర నుంచి తీసుకుని వెళ్తారు కదండి, కొబ్బరికాయ అయితే కొట్టి. ఇంకా అప్పుడు ఇంటి దగ్గర నుంచి వెళ్ళారంటే మళ్ళీ ఇంకా ఇంటికి రావడానికి అయితే ఉండదు కదా, మళ్ళీ శబరిమల అయితే వెళ్ళి వచ్చే వరకును. ఇదండి మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నారండి. ఇంకా స్వాములు అయితే వచ్చారనమాట ఇంటికి అయితే.
స్వామి
అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప
అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వందనం.
ఇంక ఇక్కడైతే ఇడుములు కట్టే ముందు అయితే మామూలు పీఠం దగ్గర పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకుంటారు కదండి. ఇంకా అదైతే జరుగుతుందండి. ఇంకా ఈ పూజ ఇదంతా కూడా కంప్లీట్ అయ్యాక అప్పుడు ఇరుముడు అయితే స్టార్ట్ చేశారండి.
మమ ఇదం బ్రహ్మచర్య వ్రతదీక్షేన హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అభిషేకార్థం ఆజ్యం తీరేన పూరయామి. స్వామిని పిలుస్తూ ఓం శ్రీ స్వామి అని గట్టిగా పిలాలి. ఆయన చూడాలి, ఇక్కడ చూడకే నేను చేయించుకుంటాను, అక్కడే చూడాలి.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమప్ప వందనమప్ప ఓం గురునాథ గురువన్ గురువా విల్లాలి వీర వీరమణి కంఠ పంబా బాల పందల రాజా ఎరుమేలి వాస ఏకాంత వాస శరణం శరణమయ్యప్ప
స్వామి అయ్యప్ప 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 స్వామి శరణమయ్యప్ప
స్వామి శరణమయ్యప్ప
శరణం శరణమయ్యప్ప.
విల్లాలి వీరనే
వీరమణి కంఠనే విల్లాల వీరనే పందళ రాజునే
వీరమణి కంఠనే పంబా బాలుడే పందల రాజుయే
పంబా బాలుడే. నిత్య బ్రహ్మచారి నిత్య బ్రహ్మచారి నీలభద్రచారి
ఇలా పట్టుకోమ్మ. అందులో లోపల ఉంటే వదిలేకి
స్వామి అయ్యప్ప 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 అయ్యప్ప
ఉండిలేసి డబ్బులు ఇవ్వండి. 11 రూపాయలు తగ్గకుండా ఎంత ఇచ్చినా పర్వాలేదు.
అయ్యప్ప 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 అయ్యప్ప.
స్వామి చేతికి వేసే స్వామి ఇలా వేసే టికెట్తో 3 పిడికిలు వేయి. మళ్ళీ వీళ్ళ అమ్మాదేది నాన్న స్వామి చిల్లరతో వేయండి స్వామి, చిల్లర చిల్లరతో వేయండి. చిల్లర లేకుండా ఎవరు వేయొద్దు, చిల్లరతో వేయండి.
వీరమణి కంఠుడే
వేసండి.
వీరమణి
చిల్లర లేకుండా వేయొద్దు.
అమ్మో!
చిల్లర లేకుండా వేయొద్దు.
నొక్కేస్తున్నారమ్మా.
చిల్లర లేకుండా వేయొద్దు.
స్వామి స్వామి అయ్యప్ప శరణమప్ప వందనమప్ప వణంగమప్ప విల్లాలి వీర
అక్కడి నుంచి అడుగు ఇంకా వేయలేదు అది ఇంకోటి.
మామణికంఠ నిన్నే నమ్మి మాలలు వేసి 40 రోజులు దీక్షలు చేసి
స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమప్ప వందనమప్ప వణకమప్ప వెల్లలు వీర వీరమణికంఠ పంబావాస పందళ రాజా శ్రీమణికంఠ ఓమణికంఠ మామణికంఠ స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప వణకమప్ప పిల్లలు వీర నిర్మలగంట పంబావాస పందళ రాజా శ్రీమణికంఠ ఓమణికంఠ తిరుమణి గురువు ఒంగోలు కాపాడప్ప రక్షించప్ప రక్ష రక్ష నీవే రక్ష స్వామియే అయ్యప్ప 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 స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప వణకమప్ప పిల్లల వీర నిర్మలగంట పంపావాస పందళరాజా శ్రీమణికంఠ ఓమణికంఠ వస్తున్నాము కాపాడప్ప రక్షించప్ప రక్ష రక్ష నీవే రక్ష స్వామియే.
దగ్గరికి వెళ్ళేసి ఇందాకే వేస్తాం కదా, ఇందాక వేయలేదా? అంతే ఇంకా. దాన్ని.
స్వామి అప్ప శరణమప్ప పిల్లల వేరా స్వామియే స్వామియే అయ్యప్ప స్వామియే స్వామి అప్ప శరణమప్ప పిల్లల వీరా ఏమనకంట అంపుల వాస స్వామియే స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప.
స్వామి శ్రీ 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 స్వామి.
నీవే గురువు నీవే గురువన్ గురువా గురునాథ నీవే 40 రోజులు దీక్షలు చేసి ఇరుముడేమో పెట్టి రాళ్ళు ముళ్ళు ముళ్ళు రాళ్ళు
నీకు ఎలా అమ్మరదు.
ముళ్ళు రాళ్ళు పసుపుకుంటూ నీ కొండకు వస్తున్నాము. మళ్ళీ వస్తాం.
అయ్యప్ప శరణం స్వామి మాల అయ్యప్ప మాల స్వామి దీక్ష అయ్యప్ప దీక్ష స్వామి
వాళ్ళు రా.
స్వామి అప్ప శరణమప్ప
పక్క తప్ప, పక్క తప్పాలా?
ఓం శ్రీ స్వామి, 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 ఓం శ్రీ స్వామి. ఓ శివ.
అయ్యప్ప అయ్యప్ప
ఇది మూడేమో, ఇది మూడేమో దర్శనం పెట్టి, ఇది మూడేమో దర్శనం పెట్టి వస్తున్నాము.
నిన్నే నమ్మి మాలలు వేసి 40 రోజులు దీక్షలు చేసి నీ కొండకు వస్తున్నాము.
అదండి, చూసారు కదా మా మణికంఠ స్వామి, ఇంకా మా నాన్న స్వామి, ఇంకా అక్కడ స్వాములు అందరూ అయితే విడుములు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా ఇక్కడైతే మధ్యాహ్నం భిక్ష అయితే పట్టుకెళ్ళాలి కదా, ఇంక ఇంటి దగ్గరికి అయితే మేము మార్నింగే కొన్ని వంటలు అయితే చేసేసుకున్నాము. ఇంకా కొన్ని అంటే కర్రీ ఇంకా పులిహోర అది అయితే అవ్వలేదన్నమాట. ఇరుముళ్ళు అయితే పూర్తి చేసుకుని వచ్చి ఇంకా అప్పుడైతే మిగతా వంటలు కూడా కంప్లీట్ అయితే చేసుకున్నాము. ఇంకా వంటలు అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే స్వామికి తీసి పట్టుకెళ్ళి ఇచ్చేసాము. ఇంకా తర్వాత అయితే మేము కూడా భోజనాలు అయితే చేసామండి ఆ రోజు. ఇంకా మార్నింగ్ ఒడైతే చేయలేదు కదండి మణికంఠ స్వామి. ఇంకా అప్పటికైతే చాలా అంటే చాలా ఆకలేస్తుందో ఏమో కానీ స్పీడ్గా తెచ్చామని అయితే ఇంక ఫోన్ అయితే చేశారనమాట. ఇంక స్వామిలకి అయితే ఇచ్చేసి ఇక్కడ మేము కూడా భోజనం అనేది అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాము. ఇంకా రోజు వంటలు అయితే బూరెలు, ఇంకా పులిహోర, టమోటా పప్పు, ఇంకా బంగాళదుంప కర్రీ. పులిహోర ఉందంటే తప్పనిసరిగా బంగాళదుంప కర్రీ అయితే ఉంటుంది కదండి. ఇంక ఈ విధంగా అందరం కూడా భోజనాలు అయితే చేసేసామన్నమాట. ఇంక నెక్స్ట్ అయితే ఫోటోలు అయితే వస్తాయండి కొన్ని. ఇదిగోండి ఇంక ఈ ఫొటోస్ అయితే కొన్ని అటాచ్ చేశాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, take care, thank you, bye friends.